నమస్తే, welcome to T V triple nine news. Prakasam జిల్లా బేస్తవారిపేటలో ఈ నెల మూడవ తేదీన జరిగిన హత్య ఘటనపై డిఎస్పి నాగరాజు మీడియాకు వివరాలు వెల్లడించారు. గాలి అతని స్నేహితుడు వెంకట సాయి తేజ తన ఇద్దరు మైనర్ల స్నేహితులతో కలిసి హత్య చేసినట్లుగా మీడియాకు సోమవారం తెలిపారు. వెంకట సాయి తేజ ఇష్టపడి వివాహం చేసుకునేందుకు సంప్రదించిన యువతకి ఆమె తండ్రికి బ్రహ్మయ్య చెడుగా సమాచారం ఇవ్వడంతో అది హత్యకు దారితీసిందని అన్నారు. పథకం ప్రకారమే నిందితుడు హత్య చేశాడని, అందుకు సహకరించిన మరో ఇద్దరు మైనర్లను కూడా అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపామని డీఎస్పీ తెలిపారు.
మొన్న ఈ మధ్యకాలంలో మూడో తారీఖు రాత్రి, అంటే నాలుగో తారీఖు ఉదయం అందరికీ తెలిసింది వార్త. మూడో తారీఖు రాత్రి ఈ దర్గా అనే గ్రామ పరిసరాల్లో బ్రహ్మయ్య అనే వ్యక్తిని చంపి, పొడిచి చంపి అక్కడ నుంచి ఆ శవాన్ని దాదాపు ఒక యాభై మీటర్ల దూరంలోకి లాక్కొచ్చి అక్కడ పెట్రోల్ పోసి తగలబెట్టిన సంఘటన మీ అందరికీ తెలుసు. ఈ కేసులో ఆ రోజే డాగ్ స్క్వాడు, క్లూస్ టీము, అలాగే ఫోరెన్సిక్ టీము, అట్లాగే అనేక టీమ్స్ని పెట్టి ఇది ఇన్వెస్టిగేషన్ ఆ రోజు మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు నేను రావడం కూడా జరిగింది. వచ్చి ఆ రోజు కూడా దాదాపు ప్రతి సీను, ప్రతి విషయాన్ని కూడా మేము కూలంకషంగా ఇక్కడ పరిశీలించి వెళ్ళడం జరిగింది. నేను కూడా ఈ కేసు ఎలా జరిగిందంటే, చనిపోయిన బ్రహ్మయ్య, అట్లాగే ఎవరైతే రవి అనే వ్యక్తి, తేజ రవి అలియాస్ అనే వ్యక్తి కూడా ఒకే గ్రామానికి సంబంధించిన వాళ్ళు, ఒకే కులానికి సంబంధించిన వాళ్ళు, ఉపకులంలో కొంచెం తేడా ఉంది. సో వీళ్ళు ఆ గ్రామంలో ఒక మహిళని మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఎవరైతే ఈరోజు ముద్దాయి మనం చెప్పుకునే తేజ అలియాస్ రవి అనే వ్యక్తి ఒక అటెంప్ట్ చేయడం జరిగింది. దాన్ని కొంత యాక్సెప్టెన్స్ కూడా అతనికి వచ్చింది. అదే పరిస్థితుల్లో అదే గ్రామంలో ఇతనికి ఆ సంబంధం కుదరకూడదని చెప్పి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు చనిపోయిన మృతుడు ఉన్నాడో బ్రహ్మయ్య, ఈ బ్రహ్మయ్య ఈ ఉపకులాలకు సంబంధించిన ఒక వేరే అన్న ఒక కోణాన్ని వాళ్ళ మైండ్లో పెట్టాడని ఈ ముద్దాయి భావించాడు. అట్లాగే ఈ గ్యాప్లో వీళ్ళిద్దరి మధ్య చిన్న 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 ఘర్షణ అనేది డైరెక్ట్గా జరగకపోయినా ఆఫ్ రికార్డెడ్గా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఇట్లా అన్నాడు, వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అట్లా అన్నాడని ఇతని మాటలు అతనికి, అతని మాటలు ఇతనికి చారేసి నీకు వ్యతిరేకంగా ఈ చనిపోయిన బ్రహ్మయ్య పనిచేస్తున్నాడు అనేది రవి మైండ్లో పెట్టడం జరిగింది. నువ్వేం చేయలేవంట, నువ్వు ఒక అలాంటోడు ఇలాంటోడు అనేది ఆ మాటలు కాన్వర్జేషన్ ఎక్స్చేంజ్ చేశారు. ఈ ఈ ఈ క్రమంలోనే అసలు నిన్నేదో చేసేస్తాడంట అంటున్నాడని కూడా ఒక రూమర్ని అనవసరంగా క్రియేట్ చేసి వీళ్ళిద్దరి మధ్య ఉండే ఘర్షణని పెద్ద చేసేసి పెద్దదిగా జరిపారు.
అప్పటి నుంచి కూడా ఎవరైతే ఇప్పుడు రవి అలియాస్ తేజ అనే వ్యక్తి ఈ బ్రహ్మయ్య మీద ఒక గట్టిగా లోపల కక్ష పెట్టుకోవటం జరిగింది. కాకపోతే ఎవరి దగ్గర బయటపడకుండా ఇతన్ని ఎట్లయినా కానీ నా జీవితాన్ని దెబ్బకొట్టాడు, నాకు నేను అనుకున్నది జరగలేదు, దీనికి కారణం కేవలం బ్రహ్మయ్య అనే ఒక ఒక